చేసి వాళ్ళ సమస్యలు ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి వారిని స్మరించుకోవడం ఒక మంచి సాంప్రదాయం, సంస్కారం కూడా. వందే భారత్ కుల భారతీయ రైల్వే శాఖలో భారతీయ రైల్వే శాఖలో వందే భారత్ అనేది ఒక చరిత్ర సృష్టించింది. దేశవ్యాప్తంగా ఇవాళ ఇంత demand railway Vande Bharat demand ఉందంటే దేశవ్యాప్తంగా నూట యాభై వందే భారత్ ట్రైన్లను రెండు వేల పంతొమ్మిదిలో సంవత్సరంలో నరేంద్ర మోడీ గారి యొక్క స్వహస్తాలతోని వాళ్ళు ప్రారంభించడం జరిగింది. వాళ్ళ కోటి పదహారు బోగిలు ఉంటుంది. అది ఒక్క రైలు ఒక్క వందే భారత్ ట్రైన్ తయారు చేయాలంటే నూట ముప్పై కోట్లు అవసరం ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో ఐదు వందే భారత్ ట్రైన్స్ నడుపుతున్నాం మనం, ఐదు. అతి త్వరలోనే హైదరాబాద్ నుంచి పూణే, హైదరాబాద్ నుంచి నాందేడ్ ఇంకా రెండు వందే భారత్ను కూడా మనం ప్రారంభించబోతున్నాం. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక శుభవార్త. కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి రైల్వే సంబంధించి కానీ, జాతీయ రహదారులు కానీ అన్నిటికీ సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వము సరియైన దిశలో ఒక ప్లాన్ ప్రకారం నిధులు కేటాయిస్తున్న విషయం వాస్తవం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రానికి రైల్వే శాఖ రైల్వే డిపార్ట్మెంట్ సంబంధించి కేటాయించిన బడ్జెట్ ఏంటంటే రెండు కేవలం రెండు వందల యాభై ఎనిమిది కోట్లు మాత్రమే. ఈ ఆర్థిక సంవత్సరం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రైల్వే శాఖకు కేటాయించిన, తెలంగాణ రాష్ట్రం కేటాయించిన బడ్జెట్ ఏంటంటే ఐదు వేల మూడు వందల కోట్లు. దాదాపు ఇరవై ఇరవై రేట్లు అధికంగా మనం తెలంగాణ రాష్ట్రానికి, సరే రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రతిపాదన పంపడం, రాష్ట్ర ప్రభుత్వం కోరడం, నరేంద్ర మోడీ గారికి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కసారి అధికారం చేపట్టిన తర్వాత ఈ రాష్ట్రము ఆ రాష్ట్రము, ఈ పార్టీ ఆ పార్టీ అనే భేదాభిప్రాయాలు ఉండనుండయి. అన్ని రాష్ట్రాలు అభివృద్ధి చెందనే ఈ దేశం అభివృద్ధి చెందాలని కూడా విశ్వాసం నమ్మకంతో మాత్రమే మాత్రమే నరేంద్ర మోడీ గారు అన్ని రాష్ట్రాలకు సహకరిస్తున్నారు. దానిలో భాగంగానే ఇలా తెలంగాణ రాష్ట్రానికి సహకరిస్తున్నారు. ఇప్పుడు కూడా దాదాపు నలభై రైల్వే ప్రాజెక్టులు ఇవాళ పనులు నడుస్తా ఉన్నాయి. దాదాపు నాలుగు వేల మూడు వందల కిలోమీటర్ల యొక్క వర్క్స్ ఇంకా పెండింగ్ ఇంకా నడుస్తా ఉన్నాయి పనులు కూడా. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రానికి ఈ పది సంవత్సరాల్లో నలభై రెండు వేల కోట్ల రూపాయల బడ్జెట్ ను ఇలా ఖర్చు చేస్తాం మనం తెలంగాణ రాష్ట్రానికి. ఈ నలభై ప్రాజెక్టు పూర్తి కావాలంటే ఈ పది సంవత్సరాల్లో దాదాపు ఎనభై వేల కోట్ల రూపాయలను ఖర్చు చేయడానికి కేంద్ర ప్రభుత్వము ప్రణాళికలు సిద్ధం చేసింది. ఖర్చు చేయడానికి కూడా సిద్ధంగా ఉంది ఈ నలభై ప్రాజెక్టు పూర్తి కావడానికి. ఇట్లా ఈ విధంగా మనం చేస్తున్నాం. అమృత్ భారత్ పేరుతోని కూడా రామగుండం, కరీంనగర్, సికింద్రాబాద్, నాంపల్లి, ఇట్లా అనేక స్టేషన్లను అమృత్ భారత్ కింద ఇవాళ ఎయిర్పోర్ట్లను మైమరిపించే స్థాయిలో ఇవాళ ఆధునీకరించే ప్రయత్నం ఎవరైనా చేస్తున్న విషయాన్ని గుర్తించడం. నేను పోయినా నేను అది చర్లపల్లి టెర్మినల్ పోతే అది ఎయిర్‌పోర్టా రైల్వే స్టేషన్ నాకే అర్థం కాదు. అంత మంచి అద్భుతంగా దాన్ని తీర్చిదిద్దినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. కాబట్టి అంతకుముందు మీకు తెలుసు, రైల్వే స్టేషన్లో పోతే ఇవాళ ట్రైన్ టైంకి వస్తుందా రాదా, రైల్వే స్టేషన్లో పరిస్థితి ఏ విధంగా, ఆ దుర్వాసన, ఆ మెయింటెనెన్స్ లేకుండా ఏ విధంగా ఉంటుందో తెలుసు. ఇవాళ రైల్వే స్టేషన్ కూడా ఎయిర్పోర్ట్లను మైమర్చిపోయించే విధంగా సమయానికి రైలు రావడము, అన్ని సౌకర్యాలు కల్పించే ప్రయత్నం చేస్తున్నటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఏ దేశమైనా, ఇవాళ అమెరికా కూడా అగ్రరాజ్యంగా వచ్చిందంటే మూడు విభాగాలను, మూడు శాఖల వల్ల అభివృద్ధి వల్ల జరుగుతుంది. రైల్వే, ఎయిర్వేస్, రోడ్స్. ఈ మూడు శాఖలు, ఈ మూడు డిపార్ట్మెంట్స్, ఈ మూడు రకాల విషయాలను అభివృద్ధి చేస్తేనే ఆ దేశం అగ్రరాజ్యంగా ఉంటుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కూడా ఈ దేశంలో జాతీయ రహదారులు కానీ, ఏవియేషన్ కానీ, దాంతోపాటు రైల్వేకి సంబంధించి ఈ మూడు శాఖలకు ప్రాతినిధ్యం ఇస్తున్న వల్లనే వాళ్ళ పన్నెండు పదకొండవ స్థానంలో ఆర్థిక ప్రగతిలో భారతదేశం వాళ్ళ నాలుగో స్థానానికి వచ్చిందంటే అర్థం చేసుకోవాలి మనం. వాళ్ళ జాతీయ రహదారులకు సంబంధించి కూడా జాతీయ రహదారులకు సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్రానికి ఇప్పటికే దాదాపు లక్షన్నర కోట్లు ఇవాళ ఈ పది సంవత్సరాల కాల వ్యవధిలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి, కేవలం తెలంగాణ రాష్ట్రానికి కేటాయించిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఏడు చూసినా హైవేస్ కానీ, నేషనల్ హైవేస్ కానీ, రైల్వేస్ విషయంలో కానీ ఎక్కడ కూడా ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా, వేరే దృష్టికోణంతో చూడకుండా మనం చేసే ప్రయత్నం చేస్తున్నాం. వందే భారత్ ఎక్స్ప్రెస్ కూడా మనం ఈరోజు ఇక్కడ స్టాపేజ్ మనం ఇచ్చినాం. ఎందుకంటే రైల్వే గతంలో అనేక నష్టాలు ఉండే రైల్వే శాఖ, మన రైల్వే శాఖ లాభాలు ఉందంటే ఒక ప్లాన్ ప్రకారం రాజకీయ ఒత్తిళ్లకు తలగకుండా, స్వార్థానికి పోకుండా, రాజకీయ ఆలోచనలు చూడకుండా ఇవాళ మనం స్టాపేజ్ ఇస్తున్నాం. ఒక్క స్టాపేజ్ ఇస్తే అక్కడ పబ్లిక్ ప్యాసింజర్స్ ట్రైన్ ఎక్కకుంటే రైల్వే శాఖకు నష్టం వస్తుంది. అందుకే ఏ స్టేషన్లో ఏ ట్రైన్ ఆగితే ప్రజలకు ఉపయోగ ఉపయోగమో, ప్రజల నుంచి డిమాండ్ ఏంది, ఎంతమంది ప్యాసింజర్స్ ఎక్కుతారు, అవన్నీ తెలుసుకున్న తర్వాతనే వాళ్ళు స్టాపేజ్ ఇస్తూ ఉంటాం మనం. ఏదైనా వివేక్ ఒక వంశారి పేరు వంశారి పేరు ఇక మన రగ్గారైతే చెవుల జోరీగ లెక్కనే జోరీగ లెక్కనే వేస్తాడు. దాంతోపాటు అందుకే అవన్నీ దృష్టిలో ఉంచుకునే మనం ఈ స్టాపేజ్ ఇస్తూ ఉంటాం మనం. కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వం మీకు వందే భారత్ చాలా స్టాపేజ్ ఇవ్వడం, దాన్ని వివేక్ గారు చెప్పినట్టు పక్కా ఉపయోగించుకోండి. ఎందుకంటే అంటే పని లేకుండా ఎవరు పోరు, కానీ అక్కడిక్కడ బస్సులో పోయటం లేకుంటే వేరే రకంగా కార్లో పోయటం, బస్సులో పోతే పోరు, కార్లో పోయటం అందరూ కూడా వందే భారత్లో వాడుకోండి. ఒక్కసారి వందే భారత్లో పోతే మీరు ఇంకా నుంచి హైదరాబాద్ దాకా కార్లో అంత రిస్క్ తీసుకొని పోవాల్సిన అవసరం లేదు.
మరి వందే భారత్ మంచి ఫెసిలిటీ మీకు ఎలా మంచిర్యాల ప్రజలకు ఇది కేంద్ర ప్రభుత్వం అందించిన ఒక వరంగా మీరు గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇంకా ఈ రామగుండం రైల్వే స్టేషన్ కు ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం సహకరించాలో సహకరిస్తాం. దాంతోపాటు ఎఫ్ఓబి ఫుట్ ఓవర్ బ్రిడ్జిని అతి త్వరలో మూడున్నర కోట్ల రూపాయలతోని ఈ రామగుండం స్టేషన్ లో ఫుట్ ఓవర్ బ్రిడ్జి ప్రారంభించబోతున్నాం. ఆ మంచిర్యాలలో మంచిర్యాలలో ఫుట్ ఓవర్ బ్రిడ్జి మూడున్నర కోట్ల రూపాయలతోని అతి త్వరలోనే పనులు ప్రారంభించబోతున్నాం. అది కూడా ఈ మంచిర్యాల ప్రజలకు వాళ్ళ యొక్క శుభవార్తగా ఈరోజు ప్రకటిస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇంకా మనం అభివృద్ధి చేసుకునే ప్రయత్నం చేద్దాం. కేంద్ర ప్రభుత్వము తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి ఉంది, నేను మళ్ళీ చెప్తున్నా. కాబట్టి గతంలో బీఆర్ఎస్ పార్టీ సహకరించకపోవడం వలన, బీఆర్ఎస్ పార్టీకి ఆలోచన లేకపోవడం వలన, బీఆర్ఎస్ పార్టీ కూడా మోడీ గారిని ప్రతిసారి తిట్టి కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించి కేవలం విమర్శలకే పరిమితం కావడం వలన తెలంగాణ రాష్ట్రం ఎంత నష్టపోయిందో తెలంగాణ సమాజం ఆలోచించే బీఆర్ఎస్ పార్టీకి గుణపాఠం చెప్పింది, మాకు అభివృద్ధి కావాలని చెప్పండి. కాబట్టి ఇప్పటికైనా కూడా నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, మా వివేకానంద పెద్ద మనిషి, మా వివేకానంద అందరితో మాట్లాడాలి, మంత్రులతో మాట్లాడాలి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ మోడీ గారిని తిట్టుడు బంద్ చేయమని చెప్పండి, కేంద్ర ప్రభుత్వం తిట్టుడు బంద్ చేయమని చెప్పండి. నేను వివేకానందకు బీజేపీ తెలుసు, బీజేపీలో ఉండే అనేక అభివృద్ధిని చూసే ఈరోజు వారు కార్యకర్తగా ఉన్నారు. కాబట్టి బీజేపీలో ఉన్నప్పుడు కూడా ఒక క్రమశిక్షణ గల కార్యకర్తల కమిట్మెంట్ తో ఇలా వివేక్ గారు పనిచేశాడు. వివేకానంద వివేకానంద కూడా కమిట్మెంట్ ఉన్నది, ఒక కసి, ఒక పట్టుదల ఉంటుంది. కాబట్టి దాన్ని ఎవరు కూడా కాదనలే మనం. కాబట్టి అందరం కలిసి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ మంతెనికి మన మంచిర్యాలకు స్టాపేజ్ ఇచ్చి మంచిర్యాల ప్రజల యొక్క కోరికను తీర్చినటువంటి నరేంద్ర మోడీ గారికి, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఎఫ్ఓపి కూడా ఈరోజు శాంక్షన్ చేస్తాం. తప్పకుండా రైల్వే మినిస్టర్తో మాట్లాడతాం, వెంటనే మొన్న కూడా మాట్లాడాం, అది కూడా శాంక్షన్ చేసింది, అది కూడా అయిపోతుంది, త్వరలో ప్రారంభించబోతున్నాం. కాబట్టి సరే రాబోయే రోజుల్లో కూడా ఈ మా రామగుండం రైల్వే స్టేషన్ ను అమృత్ భారత్ లో పెట్టడానికి తప్పకుండా, మంచిర్యాలను అమృత్ భారత్ లో పెట్టడానికి తప్పకుండా సహకరిస్తాం. చేసి దీన్ని కూడా రామగుండంను కూడా, ఎందుకంటే మంచిర్యాల కూడా మంచి స్టేషన్. నేను ఢిల్లీ పోయేటప్పుడు ఊకే ఈ మంచిర్యాల ఆగటం, నేను ఆగితే మా మున్నరాజ్ మున్నరాజ్ వచ్చి మేము మీటింగ్లో పోతుంటే వస్తుంటే మాకు ఫుడ్ ప్యాకెట్ ఇస్తాడు, వాటర్ ప్యాకెట్ ఇస్తాడు అన్నట్టు, లేకుంటే ఏమన్నా ఫ్రూట్స్ ఇస్తాడు మాకు మంచిర్యాల ఆగుతుంది. అంటే మంచిర్యాల నేను ఎప్పుడైనా మంచిర్యాలలో ఆగి ఒక్క నిమిషం ఆగినా దిగి కార్యకర్తలు కలిసిపోయేటోడిని.
ఎక్కేది రామగుండంలో, ఆగేది మళ్ళా మంచిర్యాల కూడా ఒక నిమిషం ఆగటం. అందుకే మంచిర్యాల కూడా నేను ఏబీవీపీ కార్యకర్తగా ఉన్నప్పుడు కూడా ఈ మంచిర్యాల ఎక్కువ టూర్ చేసామని, యువ మోర్చాలు ఉన్నప్పుడు కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఈ మంచిర్యాల కేంద్రంగా కూడా నేను పార్టీ కోసం పనిచేసినప్పుడు అందరి కార్యకర్తలు కలిసేవాడిని. మరి ఈ మంచిర్యాలతో మాకు ఎక్కువ అనుబంధం ఉంది కాబట్టి, నరేంద్ర మోడీ గారు కూడా మంచిర్యాల మీద ఎక్కువ ప్రేమ ఉంది కాబట్టి ఈరోజు ఎవ్వరు అడిగినా ఇయ్యకుండా ఇవాళ మీ మంచిర్యాలకే ఇవాళ వందే భారత్ స్థాపించినట్టే ఇవాళ మీరు అందరూ.